శ్రీరామనవమి సందర్భంగా vemulawada అర్బన్ మండలంలోని ఆరేపల్లి హనుమాన్ దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. ఉదయం శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించిన అనంతరం కళ్యాణ వేదికలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చీకోటి సంతోష్ కుమార్, రాజన్న ఆలయ మాజీ ఏఈఓ ఉమారాజిరెడ్డితో పాటు భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పురోహోత వాహన దండధరణ భాష బాని సమేర్ణవ అడ్డమట తీయండి.
ఓం ధ్రువం దేవో రాజా వరుణో
గట్టిగా గట్టిగా ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం
ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ
రాష్ట్రమాధారయత
నిశ్చరాష్ట్రాం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రాం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రాం ధారయతాం ధ్రువం.
ఆరేపల్లి గ్రామం మొత్తం రావాలి.
దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రస్యాగ్ని.
ఆరేపల్లి గ్రామ భక్తులు పుర ప్రజల సమక్షంలో కరతర ధ్వనుల మధ్య, భక్తుల కోలాహల మధ్య ఈ యొక్క మంగళసూత్ర ధారణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సీతారామచంద్ర భగవాన్
జై.
మనం ఈ రామచంద్ర స్వామి కళ్యాణం ఏడాదికోసారి ఎందుకు అన్నయ్య? లోక కళ్యాణం కొరకై. అంటే మన ఊరు మంచిగుండాలంటే దేవుళ్ళ చేయాలి. ఏ సంవత్సరానికి ఒకసారి ఈ రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించాలి. అదే విధంగా భక్తి శ్రద్ధలతో మన ఆరేపల్లి గ్రామవాసులు కూడా అదే విధంగా భక్తుల కరతల ధ్వనుల మధ్య, భక్తుల చప్పట్ల మధ్య, బాజా భజంత్రీల మధ్య ఇక్కడ మాంగళ్య సూత్రధారణ నిర్వహించడం అనేటువంటి జరిగింది. అయం ముహూర్త సుముహూర్తో వస్తు.